హలో అందరికీ నమస్కారం. ఇది చూడండి ఎన్ని అంట్లు అయితే ఉన్నాయో, సింకు నిండా ఉన్నాయి. పప్పు వండిన పప్పు కుక్కరు, ఇడ్లీ చేసిన ఇడ్లీ పాత్ర, ఇవి పుదీనా చట్నీ చేసినది, ఇవి రైస్ కుక్కర్సు, ఇడ్లీ పాత్ర, ప్లేట్లు, కూర గిన్నెలు, స్పూన్లు, బాక్సులు, ఇలా మొదలు పెడితే ఎంత పొడుగున్న సింకు నిండా నిండిపోయినాయి. ఏం చేయాలి? ఇంటి దగ్గరే ఉన్నావు ఏం చేశావు అంటారు. ఇదంతా పని కాదా అండి? ఇది చేయడానికి నాకు 1 అవర్ పడుతుంది. దీని తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చాలి, బట్టలు ఉతకాలి, ఇలా అన్ని రకాల పనులు ఉంటాయి. ఆడవారు ఎంత పని చేసినా కానీ మీరు ఏం చేయలేదే, మీరు ఇంట్లోనే ఉంటారే అంటారండి. పని చేయాలి, తిట్లు తినాలి. పండ్లు కాసిన చెట్టుకే కదా రాళ్ల దెబ్బలు. ఏమంటారు మీరు? ఓకే అండి.